అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎన్.శివనాగేశ్వరరావు గారు రచించిన యువరాజు అక్షరాభ్యాసం అనే కథను విందాం. ఈ కథ డిసెంబర్ 2012 చందమామలో ప్రచురింపబడింది. వింధ్యగిరి రాజ్యం రాజు సూర్యసేనుడు గొప్ప ధార్మికుడు. ఎల్లవేళలా ప్రజాక్షేమాన్ని కాంక్షించేవాడు. అందువల్ల కోశాగారంలోని అధిక మొత్తాన్ని వాళ్ల సంక్షేమం కోసం వెచ్చించేవాడు. ఈ కారణాల వల్ల ఒకసారి కోశాగారం ఖాళీ అయింది. ప్రజలపై కొత్తగా పన్నుల భారం మోపడం ఇష్టం లేని సూర్యసేనుడు రాజ్యాదాయం పెంచడం ఎలాగా అని ఆలోచించసాగాడు. వింధ్యగిరికి విదర్భ, వైశాలి ఇరుగు పొరుగు రాజ్యాలు. విదర్భ రాజైన చంద్రకాంతుడు, వైశాలి రాజైన మహీధరుల దృష్టి ఆర్థికంగా, సైనికంగా బలహీనమైన వింధ్యగిరి రాజ్యం మీద పడింది. ఆ ఇద్దరూ అధిక రాజ్య కాంక్షాపరులు. ఒకరినొకరు కబళించడానికి తగిన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ముందు వింధ్యగిరిని ఆక్రమించి ఆ తర్వాత ఒకరి రాజ్యాన్ని మరొకరు కబళించాలనే దురాలోచనలో ఉన్నారు. ఈ సమాచారం గూఢచారుల ద్వారా సూర్యసేనుడి చెవిన పడింది. సూర్యసేనుడు మంచి రాజనీతిజ్ఞుడు కూడా. ఆయన యుద్ధ నివారణ కోసం మార్గం అన్వేషించసాగాడు. అంతలో ఆయనకు అవకాశం వచ్చింది. సూర్యసేనుడికి జయంతుడు ఒక్కగానొక్క కొడుకు. 4 ఏళ్ల వయసువాడైన జయంతుడికి రాజపురోహితుడు అక్షరాభ్యాసం చేయడానికి శుభముహూర్తం నిర్ణయించాడు. ఆ సందర్భంగా తన మీద శత్రుభావంతో ఉన్న చంద్రకాంతుడు, మహీధరులను ఆహ్వానించి మంచి చేసుకోవాలని భావించి వారిద్దరికీ ఆహ్వాన పత్రికలు పంపాడు. ఈ సందర్భాన్ని అవకాశంగా తీసుకుని సూర్యసేనుడితో ఏదో విధంగా కల్పించి యుద్ధానికి సన్నద్ధం కావాలని చంద్రకాంతుడు, మహీధరుడు కుట్ర పన్నారు. వాళ్ళు యువరాజు అక్షరాభ్యాసానికి హాజరయ్యారు. సూర్యసేనుడు ఆ ఇద్దరికీ అతిథి మర్యాదలు చేశాడు. స్నేహపూరిత వాతావరణంలో ఆయన చేసిన విందు ముగిసింది. ఆ తరువాత విదర్భరాజు చంద్రకాంతుడు సూర్యసేనుడికి ఒక బంగారు పలక అందిస్తూ, అక్షరాభ్యాసం వేడుక సమయాన దీన్ని ఉపయోగించండి అన్నాడు. ఆ మరుక్షణం వైశాలీరాజు మహీధరుడు ఏనుగు దంతంతో తయారు చేసిన అందమైన పలకను సూర్యసేనుడికిస్తూ, సరస్వతి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించి తెచ్చిన పలక ఇది. యువరాజు చేత ఈ పలక మీద అక్షరాలు రాయిస్తే గొప్ప విద్యావంతుడవుతాడు అన్నాడు. దీనితో సూర్యసేనుడు ఇరుకున పడ్డాడు. అయినా చెరగని చిరునవ్వుతో పలకలను అందుకుని, మీ అభిమానానికి చాలా కృతజ్ఞతలు అన్నాడు. చంద్రకాంతుడు, మహీధరుడు తీవ్రమైన ఆలోచనలతో తమ తమ అతిథి మందిరాలకు చేరుకున్నారు. సూర్యసేనుడు తానిచ్చిన బంగారు పలక కాకుండా మహీధరుడిచ్చిన పలకతో యువరాజుకు అక్షరాభ్యాసం చేయిస్తే అది అవమానం అని చెప్పి వింధ్యగిరి మీదకి యుద్ధానికి బయలుదేరాలని ఆలోచించాడు చంద్రకాంతుడు. మహీధరుడు కూడా అదే విధంగా ఆలోచించాడు. పలకల విషయంలో ఆ ఇద్దరు రాజుల కుతంత్రాన్ని సూర్యసేనుడు అర్థం చేసుకున్నాడు. అయినా ఏం చేయాలో తోచక తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. ఆ మర్నాడు యువరాజు అక్షరాభ్యాస సుముహూర్తం వచ్చింది.
రాజ్యాచారం ప్రకారం మహారాజు యువరాజు పట్టపుటేనుగు మీద ఊరేగుతూ ప్రజల ఆశీస్సులు స్వీకరించాలి. అందంగా అలంకరించిన పట్టపుటేనుగు మీద రాజు సూర్యసేనుడు, యువరాజు జయంతుడు బయలుదేరారు. రాజమార్గానికి ఇరువైపులా ప్రజలు బారులు తీరి పుష్పాలు చల్లుతూ యువరాజును ఆశీర్వదించసాగారు. ఊరేగింపుకు ప్రజలు అడ్డం రాకుండా సైనికులు అదుపు చేస్తున్నారు. ఆ సమయంలో మహారాజు దృష్టి ఒక బాలుడి మీద పడింది. వాడికి 5 ఏళ్ల వయసు ఉంటుంది. చేతిలో పలక పట్టుకుని ఏనుగు మీద యువరాజు కేసి చూపుతూ ఒకటే ఏడుస్తున్నాడు. వాడి తల్లి సముదాయించడానికి తంటాలు పడుతున్నది. సూర్యసేనుడు మావటీకి చెప్పి పట్టపుటేనుగును ఆపించి ఆ బాలుడి తల్లి వద్దకు వెళ్ళాడు. రాజును చూసి ఆమె భయపడుతూ, క్షమించండి మహారాజా, ఈ శుభ సమయాన వీడు విలపించడం తప్పే అని చేతులు జోడించింది. భయపడకు, ఎందుకు ఏడుస్తున్నాడు అని ప్రశ్నించాడు సూర్యసేనుడు. ఏనుగు మీద రాజుగారు యువరాజుగారు ఎందుకు వస్తున్నారని అడిగాడు. యువరాజుగారికి అక్షరాభ్యాసం అని చెప్పాను. అది వింటూనే తను వాడుతున్న పలక యువరాజుకు ఇస్తానని ఒకటే మారాం చేస్తున్నాడు అని చెప్పింది బాలుడి తల్లి. ఇది విన్న సూర్యసేనుడికి చాలా సంతోషం కలిగింది. అభం శుభం ఎరుగని ఒక పసివాడు ఎంతో ప్రేమతో తన పలకను యువరాజుకు ఇస్తాననడం గొప్ప విషయం. ఆ ప్రేమ కానుకకు సాటి అయిన కానుక మరేం ఉంటుంది అనుకుని ఆప్యాయంగా ఆ బాలుడి చేయి పట్టుకుని, నీ పేరేమిటి అని అడిగాడు. సుధాముడు అని చెప్పాడు బాలుడు కన్నీళ్లు తుడుచుకుంటూ. అయితే సుధామా, ఏడుపు మాని నీ ప్రేమ కానుక అయిన పలకను నవ్వుతూ యువరాజుకు అందించు, అంతా శుభం జరుగుతుంది అన్నాడు సూరసేనుడు. సుధాముడు తన పలకను నవ్వుతూ యువరాజుకు అందించాడు. రాజు సుధాముడి తల్లితో, మీరు కూడా రాజభవనంలో జరిగే విందుకు రండి అని ఆహ్వానించి వాళ్లను అక్కడి నుంచి తీసుకువచ్చే బాధ్యత సైనికులకు అప్పగించాడు. ఊరేగింపు ముగిసిన తరువాత రాజభవనంలో యువరాజు అక్షరాభ్యాస వేడుక ప్రారంభమైంది. రాజపురోహితుడు యువరాజు చేత అక్షరాలు దిద్దించడానికి పలక అడిగాడు. చంద్రకాంతుడు, మహీధరుడు, రాజు సూర్యసేనుడు తాము ఇచ్చిన పలకల్లో దేనిని ఇస్తాడా అని ఆతృతగా చూడసాగారు. అప్పుడు సూర్యసేనుడు లేచి సభికులకేసి రాజులకేసి ఒకసారి పరిశీలనగా చూసి, యువరాజు అక్షరాభ్యాస ఉత్సవానికి ప్రత్యేక అతిథులుగా విచ్చేసిన సాటి రాజులైన నా మిత్రులు యువరాజు విద్యాభివృద్ధి కాంక్షిస్తూ ఒకరు శుభప్రదమైన బంగారు పలకను, ఇంకొకరు సరస్వతీ ఆలయంలో పూజింపబడిన దంతపు పలకను కానుకలుగా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాజ్యాచారం ప్రకారం ప్రజల ఆశీస్సులు పొందడానికి ఊరేగింపుగా వస్తూ ఉండగా యువరాజుకు అక్షరాభ్యాసం అని తెలియగానే సుధాముడనే ఒక నిరుపేద బాలుడు తనకున్న ఒక్కగానొక్క పలకను యువరాజుకు ఇవ్వాలని తల్లి వద్ద పట్టుబట్టాడు. దాన్ని నేనే వెళ్ళి స్వయంగా స్వీకరించాను. ఇప్పుడు ఇక్కడ 3 పలకలు ఉన్నాయి. ప్రజాభీష్టం ప్రకారం నడుచుకోవటమే మన సంప్రదాయం గనుక ఈ 3 పలకలలో ఏ పలకతో యువరాజు అక్షరాభ్యాసం జరపాలో మీరే సెలవివ్వండి అన్నాడు. రాజులిద్దరూ ఏదో అనబోయేంతలో సభ్యులందరూ రాజు పేద తారతమ్యం చూడని ధర్మప్రభువులు మహారాజు కల్లాకపటం తెలియని సుధాముడిచ్చిన పలకతోనే యువరాజు అక్షరాభ్యాసం చేయించగలరు అంటూ హర్షధ్వానాలు చేశారు. యువరాజు జయంతుడి అక్షరాభ్యాసం సుధాముడిచ్చిన పలకతో ప్రారంభమైంది. రాజు సూర్యసేనుడికి సామాన్య ప్రజల పట్ల, ప్రజలకు ఆయన మీద ఉన్న అన్యోన్య గౌరవాభిమానాలు ప్రత్యక్షంగా చూసిన చంద్రకాంతుడు, మహీధరుడు అబ్బురపాటు చెందారు. రాజైన వాడికి కావలసింది కేవలం ఆర్థిక సైనిక బలం మాత్రమే కాదని ప్రజల నుంచి భక్తి గౌరవాలని గ్రహించారు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకోవడం వల్ల రాజు సూర్యసేనుడికి అవి ప్రజల నుంచి పుష్కలంగా లభిస్తున్నవి. ఆదర్శవంతుడైన అలాంటి రాజు పట్ల శత్రుభావం పాటించటం ధర్మ విరుద్ధం అనుకున్నారు. ఉభయులు ఆయన మైత్రిని కోరారు. ఆ తరువాత సూర్యసేనుడు విదర్భ వైశాలి రాజులను ఘనంగా సత్కరించి విలువైన కానుకలతో సాగనంపాడు. పెను తుఫాను అవుతుందనుకున్న సమస్య దూది పింజలా తేలిపోవడానికి కారకుడైన సుధాముడి కుటుంబాన్ని సూర్యసేనుడు ఆదుకోవడమే కాకుండా సుధాముడు యువరాజుతో పాటు విద్యాభ్యాసం చేసేందుకు తగిన ఏర్పాట్లు చేశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.